అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఏమన్నారోల్లా, ప్రగతి భవన్ ముంగట ఉన్న గోడలు బద్దలు కొట్టి, కంచెలు బద్దలు కొట్టి దాన్ని ప్రజా దర్బారుగా మారుస్తున్న వార వారం అక్కడ వారానికి రెండు సార్లు ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది. ఊళ్ళకేలి పల్లెలకేలి ప్రజలందరూ రావచ్చు, ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొనొచ్చు, వాళ్ళ బాధలేమున్నా చెప్పుకోవచ్చు అంటే ఆ కంచెలు బద్దలు కొట్టిన పాపానికి ఎక్కడెక్కడి నుంచో ఊళ్ళ ప్రజలు వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని మరి అక్కడి దాకా చేరుకుంటే ఏమొస్తున్నది అక్కడికి వచ్చేటోళ్ళ దానికంటే లక్షలల్ల దరఖాస్తులు వస్తున్నాయి. కానీ ఒక్క దరఖాస్తును కూడా క్లియర్ చేసిన పాపాన పోతలేరట. సరే, దరఖాస్తుల ముచ్చట పక్కకు పెడితే కంచెలు బద్దలు కొట్టి గడీలను బద్దలు కొట్టి అని చెప్పేసి ట్విట్టర్లో కూడా పెట్టుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్విట్టర్ పేజ్. ఎనుమ ఎనుముల రేవంత్ రెడ్డి ట్విట్టర్ పేజ్ ఉంటుంది కదా, ఆ ట్విట్టర్ పేజీలో మీరు చూడుండ్రి, ఆ పిన్ను పిన్ను చేసి మరీ ఉంటుంది. గడీలు బద్దలు కొట్టి తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగించి ఏవో ఏవో పెట్టుకున్నారు. అయితే తెలంగాణలో కంచెలు బద్దలు కొట్టినాం అని చెప్పేస్తే ప్రగతి భవన్ ముంగట కంచెలు బద్దలు, కంచెలు ఉన్నప్పుడన్నా పోలీసు అదంతా ఉండునో ఉండకపోనో బందోబస్తు తెలియదు, కానీ ఈ కంచెలు తీసేసినాక ఏమైనా వందల మంది పోలీసులు అన్నే, బారికేడ్లు అన్నే. మరి ఇక బారికేడ్లు తీసేసిన అంటే జనాలకు ఇట్లా రోడ్డు మీద పోయేటోళ్ళకు ఓహో ఇది ప్రగతి భవనా చూస్తే అయిపోయి వాళ్ళ సమస్య తీరిపోతుంది. ఇప్పుడు మా మా ఇప్పుడు మా తమ్ముడా లేకపోతే చుట్టాల అబ్బాయి వాళ్ళని ఉన్నారు అనుకోండి, వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు రాలేవు అని అనుకోండి, ఆ ప్రగతి భవన్ ముంగడికి వెళ్ళి ఎప్పుడన్నా పోయినామనుకో, ఆ ప్రగతి భవన్ ముఖం చూస్తే కథం, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, పైసలు రిలీజ్ అవుతాయి తెల్లారే. ఇట్లా ఈ కథ చేసిర్రు, ఈ తతంగం అంతా నడిపించిండ్రు. ఏడ చూసినా ప్రజలు ధర్నాలు, రాస్తారోకలు, ర్యాలీలు, నిరసనలు ఇట్లాంటివి వ్యక్తం చేసుకుంటూనే తెలంగాణ రాష్ట్రంలో పాలన కొనసాగుతూ ఉన్నది. ఏడ ఏమి చేసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు నిరసనలు వ్యక్తం చేసినా, రోడ్లు ఎక్కినా, ధర్నాలు చేసినా వాళ్ళ వెనుక ప్రతిపక్షం నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారని చెప్పేసి చేతులు దులుపుకుంటున్నారే కానీ వాళ్ళకి ఏం సమస్య ఉంది, వాళ్ళు రోడ్లు ఎందుకు ఎక్కిండ్రు, వాళ్ళు ధర్నాలు ఎందుకు చేస్తాండ్రు, వాళ్ళు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎందుకు చూపెడతా ఉన్నారు, వాళ్ళ బాధ ఏంది అన్న అరుచుకున్న పాపాన పోలేదు రాష్ట్ర సర్కార్. ఇదివరకు ధర్నా చౌకు నిత్యం ధర్నాలతోని దద్దరిల్లుతా ఉన్నది. మొత్తం ఎక్కడ పడితే అక్కడ రాస్తారోకలు చేస్తూ ఉన్నారు, నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ సర్కార్ సర్కార్ మీద. ఏం చెప్పిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? మెయిన్ అధికారంలోకి రావడానికి గల కారణము సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగులు ఉద్యోగాలు భర్తీ చేస్తాము అని చెప్పేసి చెప్పి నిరుద్యోగులను మభ్యపెట్టి, నిరుద్యోగులను మోసం చేసి, నిరుద్యోగుల ఓట్లు బొచ్చలలో రాల్పించుకొని, నిరుద్యోగులు ఇంటికి పోయి వాళ్ళ అవ్వయ్యలను ప్రభావితం చేసి, వాళ్ళ చుట్టుపక్కలను ప్రభావితం చేసి వీళ్ళందరికీ ఓట్లు వేసేటట్టు వాళ్ళతోని ప్రభావితం అయ్యేటట్లు వీళ్ళు పెద్ద పెద్ద డంబకాన్ని కొట్టి బాతకాని కొట్టి మొత్తం మీద నిరుద్యోగులను నిండా ముంచిండ్రు. ఇలా అరవై వేల ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పేసి వాళ్ళు బీహార్లో పోయి ఎన్నికల ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ముచ్చటగా రేపు యాభై రెండవసారి ఢిల్లీకి ప్రయాణం కట్టనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక కొన్ని బీసీ రిజర్వేషన్ అంశాల మీద మాట్లాడిన తర్వాత ఏమున్నది, ఇక ఎన్నిక అది పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అని అన్నారు. ఆయన ఇచ్చేది ఉందల్లా పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్, ఎప్పుడో యాభై రెండు శాతం ఉన్నది కదా. ఊళ్ళల్లో ఎక్కువగా ఉండేది బీసీ బిడ్డలే కదా, వీళ్ళు ఇచ్చేది ఏంది నలభై రెండు శాతం తోకమట్ట అని చెప్పేసి బీసీ నాయకులే మాట్లాడుతున్న పరిస్థితి. అయితే ఈ నిరుద్యోగులకు ఇస్తామన్న ఉద్యోగాలు ఇయ్యకపోగా బీహార్లో తప్పుడు ప్రచారం చేసుకుంటా రేపు ఎల్లుండి ఆడికేలటు బీహార్లో రాహుల్ గాంధీ చేస్తున్న పాదయాత్రలో పాల్గొంటాడట. మరి ఈయన వస్తున్నానని తెలిసినాక రాహుల్ గాంధీ పాదయాత్ర క్యాన్సిల్ చేసుకుంటాడో లేకపోతే పాదయాత్రలో ఎక్కడనో ఏ మూలకో రమ్మంటారో తెలియదు రేవంత్ రెడ్డి గారిని. కానీ మొత్తం మీద తెలంగాణలో ఈ పథకాలు అమలు చేసినాం, తెలంగాణలో ఆ పథకాలు అమలు చేసినాం, ఎరుమొఖాలు వేసుకొని చూస్తున్నాం మనం, మనకేం పథకాలు అమలైనాయి నాయన తెలంగాణలో అని చెప్పేసి. కానీ బీహార్లో మాత్రం ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు, ప్రకటనలు చేసుకుంటా ఉన్నారు. తెలంగాణ ప్రజాధనం అంతా బీహార్లో తగలబెడతా ఉన్నారు ఎన్నికల ప్రచారం కోసం. ఒక బీహారే కాదు, ఏడ దేశవ్యాప్తంగా ఎన్నికలైనా కాంగ్రెస్కు పైసలు పోయేది తెలంగాణ రాష్ట్రం నుంచే, మూటలు మోసేది మన రేవంత్ రెడ్డి గారే అని చెప్పేసి ఇప్పుడే ఇప్పటికే ముచ్చట ఓపెన్ సీక్రెట్ అయిపోయింది. రైట్. మొత్తం మీద నిరుద్యోగుల మీద గెలిచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా osmania university విద్యార్థులను రెచ్చగొట్టి గురు అది ఈ అకాడమీలల్లా టీచర్ కోచింగ్ తీసుకుంటున్న స్టూడెంట్స్ను రెచ్చగొట్టి గ్రంథాలయాలకు చేరుకొని కొంతమంది బ్యాచ్ని ఎంబడేసుకొని ఆ బ్యాచ్కంతా ఇలా పదవులు ఇచ్చి ఇలా ఆ kcr ని ఎవరైతే తిట్టినరో, kcr ప్రభుత్వాన్ని ఎవరైతే నిలదీసిండ్రో, నిరుద్యోగులను ఎవరైతే రెచ్చగొట్టినరో వాళ్ళే ఇలా పదవులలో ఉన్నారు. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. అయితే రేపు మొన్న ఇరవై ఒకటి తారీఖు నాడే పోయేది ఉండే, కాకపోతే ఇరవై ఐదు తారీఖు వాయిదా వేసుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీకి పోతా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక చినగాని దయాకర్ చెప్తా ఉన్నారు, నిరుద్యోగులు అసలైన నిరుద్యోగులతో మాట్లాడతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అసలైన నిరుద్యోగులతో చర్చలు పెడతారని అంటే వీళ్ళందరూ రోడ్ల మీద ఎక్కేటోళ్ళట, పేడ ఆర్టిస్టులు లెక్క కనబడతా ఉన్నారట మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు. ఇక మరి ఎవరితో మాట్లాడతారు ఏం కథ తెలియదు. కానీ ఇక్కడ నేను ఒకటి పెట్టిన, నిర్బంధంలో రేవంత్ రెడ్డి అని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళు అక్కడ కంచెలు osmania university వేదికగా దాదాపు వారం రోజుల వారం రోజులకేలి ఒక లొల్లి కొనసాగుతా ఉన్నది. ఎవరు బయటకు వచ్చినా, ఎవరు మీడియా ముంగట మాట్లాడినా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు చేసుడు, వాళ్ళని ఇబ్బంది పెట్టుడు, వాళ్ళ మీద కేసులు పెట్టుడు, వాళ్ళని జైళ్ళకు పంపించుడు, ఇట్లాంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. osmania university మొత్తం నిర్బంధంలోకి వెళ్ళిపోయి వచ్చి రాగానే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టిన ఉస్మానియా యూనివర్సిటీలో వందేళ్ల చరిత్రలో ఎన్నడూ లేనంతగా, ఎన్నడూ లేని విధంగా సర్క్యులర్ జారీ చేసిండ్రు. ఓయి ఓయికు సంబంధించి వాళ్ళు ఉంటారు కదా ఛాన్సలర్, మొత్తం మీద one forty four section section అప్పుడు కంచెలు పెట్టిండ్రు, అప్పుడు కంచెలు పెట్టి విద్యార్థులను ఇబ్బంది పెట్టిండ్రు, పోలీసు బందోబస్తు పెట్టిండ్రు, పోలీసు పహారా పెట్టిండ్రు. ఎవరెక్కడికి వచ్చి వాళ్ళు బువ్వ మంచిగా లేదు, హాస్టల్ ఫెసిలిటీ మంచిగా లేదు అని చెప్పేసి ధర్నాలు చేసిన పాపానికి ఏ ధర్నాలు చేయడానికి లేదు అని చెప్పేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టిర్రు. అది అట్లా పెట్టిర్రా. తర్వాత మొన్నటికి మొన్న గ్రంథాలయాలలో city central library, Chikkadpally library ఏదైతే అధికారం కోసము వాళ్ళు ప్రచారం చేసుకోవడానికి చిక్కడపల్లి లైబ్రరీ పనికొచ్చింది, కానీ ఇలా విద్యార్థుల బాధలు చెప్పుకోవడానికి, నిరుద్యోగుల బాధలు చెప్పుకోవడానికి నిరుద్యోగులు ధర్నాలు చేస్తామంటే చిక్కడపల్లి లైబ్రరీలో, సెంట్రల్ లైబ్రరీలో మీరు అటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తే దానిలోకి ప్రవేశానికి అనర్హులు అని చెప్పేసి ఒక బోర్డు పెట్టేసిండ్రు. ఇక ఇవన్నీ జరగంగా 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 ఆఖరికి మరి అరవై వేల ఉద్యోగాలు ఏడిచ్చిండ్రు సారు అని చెప్పేసి రేపు ప్రశ్నిస్తారు. ఏవి సారు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తారు. ఎదురు చూస్తున్నారు అన్న నేపథ్యంలో ఇలా ఆనాడు ఏవైతే కంచెలు బద్దలు కొట్టినామని చెప్పిండో ఇలా గవ్వే కంచెలు వేసుకొని నిర్బంధం పెట్టుకొని, అంటే ఆయన చుట్టూ ఆయన నిర్బంధం పెట్టుకుంటా ఉన్నాడు. వీళ్ళను నిర్బంధిస్తున్నాం, వీళ్ళను బంధిస్తున్నాం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఫీల్ అవుతుండ్రు. కానీ ఆయన చుట్టూ ఆయన కంచె పెట్టుకుంటాడు. రాజాది రాజ రాజమార్తాండ రాజగంభీర శ్రీ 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 ఎనుముల రేవంత్ రెడ్డి వారు వచ్చేస్తున్నారు హో అని చెప్పేసి సాటింపేసుకుంటూ వత్తలేడు. భయపడుకుంటా భయపడుకుంటా కంచెలు వేసుకుంటా నిర్బంధంలో వస్తుండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిజం నిర్బంధం మొత్తం ou university చుట్టూ పోలీసుల నిర్బంధం, ou university చుట్టూ కంచెలు, విద్యార్థులు ఎక్కడిదక్కడ కట్టు నిర్బ కట్టుదిట్టం చేసి నిర్బంధం చేసేటట్టు కంచెలు. మరి ఎందుకు పోతాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంత వ్యతిరేకతలో ఎందుకు పోతానంటే kcr హయాంలో నలభై కోట్ల రూపాయలతోని ఏది ఒక హాస్టల్ కట్టిండ్రు, నలభై కోట్ల రూపాయలతోని ఒక హాస్టల్ కట్టిండ్రు. ఆ హాస్టల్ భవనం ఓపెనింగ్ కార్యక్రమానికి పోతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఈ పోయే కార్యక్రమంలో నిరుద్యోగులు ఊకుంటారా? ఏవి నిరుద్యోగుల మీద ఇలా ఓట్లు బొచ్చలలో రాల్పించుకొని నిరుద్యోగుల మీద అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సార్ ఏవి మా జాబులు అని చెప్పేసి నిలదీస్తారని భయంతో ఇట్లా కంచెలు వేసుకొని పోతా ఉన్నారు. ఒకసారి ఓయూ నిరుద్యోగి ఆస్మాకు ఫోన్ చేద్దాం. హలో నమస్తే ఆస్మా,
ఆ నమస్తే అక్క.
ఎట్లున్నారు? ఎక్కడున్నారు?
ఇక ఎక్కడో ఉన్నాము, ఉండే ప్లేస్ లో ఉండనిస్తలేరు.
ఎక్కడుంటారు మీరు ఇప్పుడు? ఎక్కడున్నారు? ఉండే ప్లేస్ అంటే ఎక్కడ?
osmania university దగ్గరలో మాణికేశ్వర్ నగర్ అని ఉంటది, అక్కడ ఉంటా.
మరి ఎందుకు అక్కడ ఎందుకు ఉండనిస్తలేరు?
అయితే ఆ ఎందుకంటే రేపు సీఎం గారు వస్తున్నారంట. సో మేము ఉంటే గొడవలు అయితాయి, మేము బీఆర్ఎస్ అని మాకు ముద్రేసిర్రు కదా.
అందుకనే మాకు ఫోన్లు చేసి హెచ్చరించారు, మీరెవ్వరు అక్కడ ఆందోళన ఆందోళన చేయొద్దు, మీరెవ్వరు అక్కడ కనిపించొద్దు, కనిపిస్తే ఆల్రెడీ ఎఫ్ఐఆర్లు అయినాయి మా పైన, మళ్ళీ కూడా కేసులు పెడతాము, ఇక ఈసారి క్రైమ్ కేసులు ఉంటాయి, క్రిమినల్ కేసులు ఉంటాయి మొత్తం, ఎవ్వరు అక్కడ కనిపించొద్దు అన్నారు.
ఏమని హెచ్చరించారు? ఎందుకు కనిపించద్దట అంటే అడగద్దటనా, ప్రశ్నించొద్దటనా?
వినతి పత్రం ఇద్దామన్నా అవకాశం కూడా లేదు అసలు. ఎందుకో వీళ్ళు బాగా రచ్చ చేస్తున్నారు అసలు.
ఇప్పుడు అన్ని కంచెలేసిరాటగా
ఇక ప్రగతి భవన్ కి తీసేసిర్రు కదా, ఇక్కడ వేసిర్రు.
ఇక్కడ వేసిరా?
మరి ఆ కంచెలన్నీ తుప్పు పడిపోతాయి కదా, మరి ఏదో ఒక దగ్గర వాడాలి కదా, అందుకే ఇక్కడ వాడుతున్నారు.
అంటే ఏమనుకుంటుండ్రు ఓయూ నిరుద్యోగులు ఏమనుకుంటుండ్రు? లేకపోతే ముఖ్యమంత్రి వస్తే రేపు కార్యాచరణ ఏందనుకుంటుర్రు? ఎందు నిమిత్తం అవన్నీ వేసిర్రు? ఇప్పుడు
అందరూ అసలు పరిస్థితులు ఎంత దారుణంగా అయిపోయినాయి అంటే నిరుద్యోగులు విద్యార్థులు శాంతియుతంగా వినతి పత్రాలు ఇద్దామన్నా వాళ్ళు తీసుకునే సిచ్యువేషన్ లో లేరు. ఏమన్ ఏమనుకుంటారు అంటే బాగా భయపడుతున్నారు వాళ్ళు. ఆ నిరుద్యోగులందరూ మమ్మల్ని అటాక్ చేస్తారు ఇక అని చెప్పేసి భయపడి ఎవ్వరు కూడా దగ్గరికి కూడా రానివ్వట్లే.
ఇప్పుడు ఒక ఒక మంత్రి వస్తుండన్నా ఒక మంత్రి వస్తుండన్నా ఒక ముఖ్యమంత్రి వస్తుండ్రన్నా విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ జర సంబురంలో ఉంటారు.
అదే పరిస్థితి.
ఇప్పుడు మన ఎందుకు వాళ్ళ
కొందరు భయం అవుతున్నాము, కనీసము ముఖ్యమంత్రి రెండు రోజులు మేము కలవాలన్నా దొరకని అంటే
వాయిస్ వాయిస్ బ్రేక్ అవుతుంది, క్లారిటీ లేదు ఆస్మా.
ముఖ్యమంత్రి కలవడానికి మేము శత విధాల ప్రయత్నం చేసాం ఇన్ని రోజులు. అలాంటిది ఇప్పుడు ముఖ్యమంత్రి గారే మాకు దగ్గర నిరుద్యోగుల దగ్గర వస్తుంటే వీళ్ళు కొంతమంది దగ్గరికి పోనీయకుండా కొంతమంది అధికారులు ఇక కేసులు పెట్టించడం, భయాందోళనకు గురి చేయడం, విద్యార్థులు ఇట్లా చేస్తున్నారు.
ఇప్పుడు దాదాపు
ఇప్పుడు కొంతమంది అంటున్నారు అసలు ప్రశ్నించేటోళ్ళు నిరుద్యోగులు కానే కాదు, బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళు అంటారు. మా మీద ఫెయిల్ ఫైల్ అయిన కేసులు కూడా అవే బీఆర్ఎస్ స్టూడెంట్స్ అని. వాళ్ళు నిరూపించాలి, మేము బీఆర్ఎస్ స్టూడెంట్స్ ఎట్లయినామో వాళ్ళు నిరూపించాలి మాకు.
మీకేమైనా సభ్యత్వం ఉన్నదా?
ఏమున్నా
సభ్యత్వం ఉన్నదా బీఆర్ఎస్వి దాంట్లో? సభ్యత్వం ఏమైనా ఉన్నదా?
లేదు అసలు దేంట్లో లేదు. మేము గొడ్డు చాకరీ చేసింది కాంగ్రెస్ పార్టీకి. బీఆర్ఎస్ ఎక్కడైతే మాది బీఆర్ఎస్ సభ్యత్వం ఎక్కడుంది అదే చూపించాలి వాళ్ళు ఇప్పుడు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం కొట్లాడితే ఇలా బీఆర్ఎస్ విద్యార్థులు అంటుర్రా అధికారంలోకి వచ్చినాక.
బీఆర్ఎస్ అని చెప్పేసి బీఆర్ఎస్ అని ముద్రేసి ఇక ఇది చేస్తున్నారు.
రేపు ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి ఓయూలో?
ఏముంది, నిరుద్యోగుల్ని దగ్గరికి రానియకుండా చేస్తారు. విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలు, కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళతోనే ప్రోగ్రామ్ సక్సెస్ చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. ఇక కొంతమంది వాళ్ళ కార్యకర్తలు కలుస్తారు కాబట్టి ఇక ఒక నిరుద్యోగుల్ని తీసుకోపోయినా వినతి పత్రాలు ఇప్పించినాం, అసలైన నిరుద్యోగులు వచ్చిర్రు అని చెప్పేసి కొంచెం ఇక స్ప్రెడ్ చేసుకుంటారు.
ఇది పరిస్థితి.
అది పరిస్థితి. మాకు ముందే ఫోన్లు చేసి హెచ్చరించి మీరు అక్కడ కనిపిస్తే మాత్రం కేసులు అవుతాయి, మీరు ఏమైనా ప్రోగ్రామ్ చేస్తుర్రా అంటే ప్రోగ్రామ్ ఏం చేస్తాం అక్క, ఎంతసేపటికి ఇస్తే వినతి పత్రాలు తీసుకొని పోతాం తప్ప అంతకు మించి ఏం చేస్తాం? మా దగ్గర కత్తులు కటార్లు ఏమైనా ఉంటాయా?
రేపు మొత్తం మీద ఎందుకు వస్తుండ్రు రేపు రేవంత్ రెడ్డి ఎందుకు వస్తుండ్రు ఓయూకు?
హాస్టల్స్ ఓపెనింగ్ చేయడానికి వస్తున్నారు, సంతోషమే వస్తున్నారు. వస్తున్నప్పుడు నిరుద్యోగులకి ఉద్యోగ అక్కడ విద్యార్థులకి కొంచెం హోప్స్ ఉంటాయి అక్క.
అవు.
సరే సీఎం మా దగ్గరకు వస్తున్నారు కాబట్టి మేము ఉద్యోగాల గురించి, జాబ్ నోటిఫికేషన్స్ గురించి అడగాలి అని చెప్పేసి ఉంటది, అందరికి ఉంటది. మరి అట్లాంటప్పుడు మమ్మల్ని అందరినీ కట్టుదిట్టం చేసేసి ఎవరిని సీఎం కి దగ్గర తీసుకోపోకుండా మరి ఏం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు కేవలం ఇంకా హాస్టల్ ఓపెన్ చేసి వెళ్తారని అనుకుంటున్నా నేను.
Okay Asma, thank you.
అందరైతే ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు, ముందస్తు అరెస్టులు చేస్తున్నారు.
దాదాపు ఓయూలో ఉండే నిరుద్యోగులకు నేను ఒక నలుగురు ఐదుగురికి ఫోన్ చేసిన, అందరి ఫోన్లు స్విచ్ ఆఫ్, అందరి ఫోన్లు స్విచ్ ఆఫ్, వాట్సాప్లో కూడా ఆన్లో లేరు.
ఆ
ఎందుకు అట్లా? ఏమైంది? ఏం జరిగింది?
ఎందుకు అట్లా అంటే లొకేషన్లు ట్రేస్ చేసి ఇబ్బందులు పెడతా ఉన్నారు అక్క. ఒకసారి మా పరిస్థితి చూడండి, రోడ్ల పైన వచ్చి మాకేం తిప్పలు, తిండి తిప్పలు మానేసి అందరి కోసం మేము కష్టపడుతుంటే ముందుండే వాళ్ళని ఓ ఇరవై మందిని టార్గెట్ చేసి అందరిని ఎవరెవరైతే మీడియాలో మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి ఇబ్బందులు పెడతా ఉన్నారు. మరి ఇప్పుడు రోడ్ల మీద ఇప్పుడు ఆడపిల్లల మంది కూడా లేదు. ఆ ఇట్లా చేయడం వల్ల భయమై అసలు ఇప్పుడు బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళీ పోనీ అట్లనున్న ముందుకెళ్దామా అంటే ధైర్యం చేసి కేసులు పెడతా ఉన్నారు. ఇంకొకటి పోనీ అట్లనున్న వినతి పత్రం ఇచ్చి ధైర్యం చేసి వినతి పత్రం ఇచ్చేసి వద్దామా అంటే ఇక ఎఫ్ఐఆర్లు చేస్తున్నారు.
కట్టమే వచ్చిందిగా.
అసలు ముఖ్యమంత్రికైనా అర్థం అవుతుంది, చాలా ముఖ్యమంత్రి కన్నా అర్థం అవుతుందా లేదా? వాళ్ళే అసలు వారే కొంచెం ఆలోచించాలి. అసలు నేను నిజంగా ఒక యూనివర్సిటీకి వస్తుంటే అసలు ఎందుకు ఇన్ని కంచెలు పెట్టాలి, ఎందుకు ఇంత బందోబస్తు పెట్టాలి, నిరుద్యోగుల వల్లనే నేను గెలిచిన, మా నిరుద్యోగుల మధ్యలోకి నేను స్వేచ్ఛగా పోవాలి, ఇట్లా నేనే దొంగ లెక్క బందీ లెక్క నేను ఎందుకు పోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారే ఆలోచించుకోవాలి.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు బందీ అయినరా, మిమ్మల్ని బందీ చేసిండ్రా ఆస్మా, ఏం చెప్తావు?
ముఖ్యమంత్రి గారే బందీ అయ్యారు.
Right, thank you Asma.
అంతే కదా. ఇప్పుడు మేము స్వేచ్ఛగా బయట తిరుగుతున్నాం, మమ్మల్ని యూనివర్సిటీలోకి రానియకుండా చేస్తారేమో, బయట బయట స్వేచ్ఛగానే ఉన్నాం మేము. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అట్లా కాదు, వెళ్ళిన ప్రతి చోటికి బందీ అయ్యే పోవాలి, కంచెలు పెట్టుకోవాలి, బందోబస్తులు పెట్టుకోవాలి, అందరినీ అరెస్టులు చేయించాలి ముందస్తుగా, ఇన్ని కట్టుదిట్టం చేసుకొని అన్ని ఏర్పాట్లు చేసుకొని అప్పుడు ముస్తాబు చేసుకొని ప్రశాంతంగా ఆ యూనివర్సిటీ రోడ్ లో ఒక్కరే నడవని ఆయన నిరుద్యోగుల్ని కలవరని క్లియర్ గా అర్థమైంది. రేపు రేపు ఒకవేళ కలిసిన వాళ్ళు, రేపు కలిసేటోళ్ళు నిరుద్యోగులు కాదు, మేం చెప్తున్నాం. ఇంతమందిని ఆపుతున్నారు కదా, ఇంతమందిని అరెస్టులు చేయిస్తున్నారు కదా, ఇప్పుడు రేపు కలిసేటోళ్ళు ఎవరో ఈ రోజు కొంత కొంతమంది స్టేట్మెంట్లు ఇచ్చిర్రు, ఆ తీసుకుపోయేటోళ్ళు నిరుద్యోగులు ఎవరో
ఇప్పుడు రేపు కలిసేటోళ్ళు ఎవరో వాళ్ళు నిరుద్యోగులు అవునా కాదా మీరు తెల్లారి చెప్పాలి.
అదే మేము తెల్లారి చెప్తాం. ఆ కలిసేటోళ్ళు ఎవరో కల్పించేటోళ్ళు ఎవరో అది కూడా చూస్తాం మేము. మేము ఎట్లా నిరుద్యోగులం కాము, వాళ్ళు ఎట్లా ప్రశ్నిస్తే నిరుద్యోగులు కాదంటారా? ఎన్ని నిందలు వేస్తున్నారు అక్క. బీఆర్ఎస్ అంటారు, వీళ్ళు నిరుద్యోగులు కాదంటారు, పేడ్ ఆర్టిస్టులు అంటారు, అమ్ముడు పోయిరు అంటారు. ఎవరు అమ్ముడు పోయిరు? అమ్ముడు పోయిన వాళ్ళు ఈ రోజు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ కండు వేసుకున్న వాళ్ళతోనే మళ్ళా పక్కన నిలబడి వాళ్ళతోనే డిబేట్ల పాల్గొంటారు, వాళ్ళతోనే మంచి సన్నిహిత్యాలు మెయింటైన్ చేసేటోళ్ళు ఈ రోజు మమ్మల్ని ఆ స్టూడెంట్స్ వాళ్ళు మంచిగానే ఉన్నారు, పైగా మమ్మల్ని బీఆర్ఎస్ అని నిందలేస్తున్నారు
అసలైన నిరుద్యోగులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీ నిందలేస్తుండ్రు.
నిందలేస్తున్నారు. ఎక్కడ కూడా మేము సభ్యత్వాలు తీసుకోలే, ఏ పార్టీకి కూడా మేము సభ్యత్వాలు తీసుకోలే. ఈ పార్టీ అధికారంలోకి రావడం కోసం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. ప్రతి ఒక్క చిట్టా విప్పుతాం ఇక.
Okay Asma, thank you.
ఎవరు మంత్రులు ఎట్లయ్యారు,
జాగ్రత్త జర, రోడ్ల మీద అటు ఇటు తిరిగేటప్పుడు రేపు కూడా జాగ్రత్త జర, ఇబ్బందులు పెట్టగిల్ల.
ఇంకా కేసులే పెడుతున్నారు, ఇంకా ఇబ్బందులు ఏముందక్క. ప్రాణం ఒక్కటే మిగిలింది, ముందలుండి కొట్లాడేటోళ్ళది ప్రాణం ఒక్కటే మిగిలింది, అది కూడా తీసుకుంటే చాలిగా.
ఏం చేసుకుంటారు
ఏ ఏం చేసుకుంటారు ఇక, ముందలుండి ఎవరు కొట్లాడొద్దు, ప్రశ్నించొద్దు.
అంతే.
ఆ అదో అదే వాళ్ళకి కావాల్సింది.
Okay Asma, thank you.
Thank you అక్క.
రైట్, ఇది పరిస్థితి. ఈ నిర్బంధం మొత్తం కంచెలు. నేను అదే పెట్టినా, ఆస్మా కూడా అదే చెప్పింది. నిర్బంధంలో నిరుద్యోగులను పెట్టినా అని అనుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కానీ పాపం ఆయననే నిర్బంధంలో వస్తూ ఉన్నారు. ఒకసారి ఆ వీడియోలు చూడండి, మీకు తెలుస్తుంది. ఇగో ఇవి, ఇది osmania university లో ప్రస్తుత పరిస్థితి. వందేళ్ల చరిత్రలో ఇట్లాంటి పరిస్థితులు ఉద్యమంలో చూసినాం అనుకుంటా.
ఒకసారి చూడుర్రి, మొత్తం పెన్సింగ్ కంచెలు, పెద్ద పెద్ద కంచెలు. ఒకసారి చూడుర్రి, చుట్టూ తైగా రహదారి ఒకటే ఖాళీగా ఉంటుంది. రహదారికి అటుపక్కల ఇటుపక్కల మొత్తం కంచెలే, రహదారికి అటుపక్కల ఇటుపక్కల మొత్తం కంచెలే. ఇప్పుడు చెప్పుండ్రోళ్ళ నిర్బంధంలో ఎవరున్నారు? అల్లుతా ఉన్నారు కంచెలు, ఇగో అల్లుతా ఉన్నారు, మొత్తం కంచెలే. ఈ కంచెలకు పెట్టే పైసలు గా ఆస్తులు మరమ్మతులకు అవుతుండే. ఈ కంచెలు ఈ కంచెలు పట్ట కంచెలు పెట్టడానికైనా కట్టము గా ఆస్తులు మరమ్మతులకు పెడితే ఓ మస్తు ఆస్తులు పనికొచ్చేటట్టు అవుతుండే ఇప్పుడు osmania university లో. ఆ చూడనీకు ఉండదు. ఇగో మొత్తము లారీలల్లో డీసీఎంలల్లో తీసుకొచ్చి మొత్తం అల్లుడే, కంచెలు అల్లుడే, ఫెన్సింగ్ కట్టుడే. చూడుర్రు ఒకసారి, పెద్ద పెద్ద కంచెలు, చుట్టూ పోలీసు బందోబస్తు, ఎవరు వెళ్ళొద్దు. ఆస్తలు ఆస్తలు కాడికెళ్ళి బారికేడ్లు, ఎవరు వెళ్ళొద్దు, మొత్తం పోలీసుల నిర్బంధం. చూస్తురు కదా, మీకు వీడియోలు కనబడతా ఉన్నాయి. ఇగో మొత్తం ఇక అల్లుతారు రేపటి వరకు. చెప్పినా కదా రాజాది రాజా రాజావారు వస్తున్నారు అన్నట్టు అయిపోతుంది. కానీ రాజదారి కాదు ముఖ్యమంత్రి పోయేది మాత్రం, ఇది దొడ్డిదారి అని చెప్పుకోవాలి. ఎందుకంటే రాజపాటలో పోతలేరు సార్ వారు. ఇక చూడుర్రి, మొత్తం కంచెలు ఫెన్సింగ్ అయిపోయింది కథ. ఇది నాది నాది సంఖ్యలు తెంచిన పాలన, నాది ప్రజాపాలన, నాది ప్రజాప్రభుత్వం, నాది పేదల ప్రభుత్వం, నాది నిరుద్యోగుల ప్రభుత్వం. నేను నిరుద్యోగులకు కట్టబడతా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా అని ప్రగతి భవన్ కంచెలు బద్దలు కొట్టినా బద్దలు కొట్టినా బద్దలు కొట్టినా అని మాట్లాడిన ముఖ్యమంత్రి గారు ఇవాళ కంచెలు లేనిది ఏడికి కాలు బయటకు పెట్టలేని పరిస్థితి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.